Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 80వ భాగం. ఇటు వసుధారకి అప్పటికి వాళ్ళ మీద అసహ్యం పీక్స్లో ఉండటంతో తను అసలు వాళ్ళ మీద హోప్ కూడా పెట్టుకోలేదు. కానీ ధర్మేంద్ర గారిని ఇప్పటికే తను పెడుతున్న బాధ చాలదన్నట్టు ఆయన హోప్ని పోగొట్టలేక చివరి ప్రయత్నం చేయడానికి ఒప్పుకుంది. అటువైపు ఏం మాట్లాడుతారా అని ఇంట్రెస్ట్ లేకపోయినా వినాలని సైలెంట్గా ఉంది. నిద్రపోతున్న తన కొడుకుని ఒడిలో పెట్టుకుని. అటువైపు సుశీల గారు ఫోన్ లిఫ్ట్ చేయటమే హలో అని అంటే, హలో నేను ధర్మేంద్ర అని అన్నారు ధర్మేంద్ర గారు. నువ్వు ధర్మేంద్ర అయితే నాకెందుకు, రాజేంద్ర అయితే నాకెందుకు, నువ్వు ఎవరైతే నాకు అనవసరం. నీ పేరు చెప్తే నేనేమైనా నిన్ను గుర్తుపట్టేసి అయ్యో పిఎం గారు ఫోన్ చేశారని వచ్చి నీకు సలాం కొడతానని అనుకుంటున్నావా? సరిగా చెప్పు, నువ్వెవరు అని వెటకారంగా అడిగారు. ఆవిడ వెటకారానికి ఒళ్ళు మండిన వసుధార నోరు తెరిచేలోపు ధర్మేంద్ర గారు కంగారుగా వసుధారని సైలెంట్గా ఉండవని సైగ చేసి, అదే మీ ఇంటి వారసుడైన ఆ రిషి ఎవరి జీవితాన్నైతే పాడు చేశాడని మీ ఇంటి వరకు వచ్చామో ఆ ధర్మేంద్రని, వసుధార తండ్రిని గుర్తొచ్చానా ఇప్పటికైనా అని కోపం ఆవేశం కలగలిపిన గొంతుతో అన్నారు. వసుధారని మర్చిపోని సుశీల గారు షాక్ అయ్యి నువ్వా అని గట్టిగా అరిచి చుట్టుపక్కల చూశారు, ఎవరైనా విన్నారేమోనని. ఎవరూ లేకపోవటంతో హమ్మయ్య అనుకున్న ఆవిడ భుజం మీద చేయి పడటంతో ఉలిక్కిపడి వెనక్కి వెనక్కి తిరిగి వెనక ఉన్న మేఘన వైపు కోపంగా చూసి అటువైపు మాటలు విన్నారు. మేఘన అయోమయంగా మొహం పెట్టి ఏం జరిగిందా అని చూస్తూ ఉంది. తన తల్లి అంత కంగారు ఎందుకు పడుతుందో అర్థం కాక. అవును, ఆ ధర్మేంద్రని, ఆ ఇంటి పెద్దయిన గాయత్రీదేవి గారితో మాట్లాడాలి. ఫోన్ ఆవిడకి ఇవ్వు, నువ్వు పని మనిషివి అయితే వెంటనే ఆవిడని పిలిపించు అని అన్నారు ధర్మేంద్ర గారు. ఆయన మాటలకి సుశీల గారు పళ్ళు నూరుతూ, నేనే ఈ ఇంటి యజమానురాలిని, ఏం చెప్పాలనుకున్నా నాతో చెప్పండి, మిగిలిన వాళ్ళందరూ చాలా బిజీగా ఉన్నారు అని పొగరుగా అన్నారు. అవునా, నువ్వు ఆ ఇంటి యజమానురాలివా? ఎవరైతే నాకేంటి, కానీ నేను చెప్పాలనుకున్న విషయం చెప్తాను, ఆవిడికి చేరవై. ముఖ్యంగా ఆ మోసగాడికి మాత్రం ఖచ్చితంగా చెప్పు.
వాడు వచ్చి నా కూతురు కాళ్ళు పట్టుకోవాలి అని కసిగా అంటుంటే ఇటువైపు సుశీల గారు పళ్ళు నూరుతూ, చేసిన నాటకాలు చాలు కానీ అసలు ఎందుకు ఫోన్ చేశావో చెప్పు. మరో నాటకం ఎత్తటానికి చేశావా? మీలాంటి వాళ్ళు ఫోన్ ఎత్తడమే తప్పు, నోరు మూసుకుని ఫోన్ పెట్టి అని అంటూ ఉండగానే ధర్మేంద్ర గారు, మీ ఇంటి వారసుడు చేసిన దారుణానికి ప్రతీకగా వాడి బిడ్డ భూమి మీదకి వచ్చింది అని అనటమే ఫోన్ పెట్టేయబోతున్న సుశీల గారు షాక్ అయ్యి, ఏంటి నువ్వనేది అని అన్నారు. నిజం నిజం మాట్లాడుతున్నాను. మీ ఇంటి వారసుడైతే నా కూతురి జీవితాన్ని ఏ వారసుడైతే నా కూతురి జీవితాన్ని నాశనం చేశాడో దానికి గుర్తుగా నా కూతురు కడుపు పండి ఇప్పుడు కొడుకు పుట్టాడు. పుట్టి కూడా వారం రోజులవుతుంది. మీకు చెప్పి మీరు చేసిన తప్పు మీకు తెలియజేయాలని, ఈ బిడ్డ ద్వారా ఆ రిషి తప్పు చేశాడని నిరూపించడానికి DNA టెస్ట్కి వెళ్ళటానికి కూడా వెనకాడనని చెప్పటానికి ఫోన్ చేశాను. రెడీగా ఉండండి మమ్మల్ని ఫేస్ చేయటానికి అని అనగానే సుశీల గారు నిలువెల్లా వణికిపోతూ, ఆగాగు, ఏం వాగుతున్నావు నువ్వు? నీ కూతురు బిడ్డని కంటే మా రిషికి సంబంధం ఏంటి? ఎవడికి తెలుసు నీ కూతురు ఎవరితో కలిసి ఆ బిడ్డని కని ఉండొచ్చు. వాడు ఖచ్చితంగా మా రిషి కొడుకు అన్న గ్యారంటీ ఏంటి? కావాలని రిపోర్ట్స్ కూడా మార్పించవచ్చు మీరు. అంతటి సమర్థులు, ఎంతైనా ఆస్తున్న వాళ్ళం కదా, వలలో వేసుకోవటానికి ఎంత నీచానికైనా దిగుతారు. మళ్ళీ ఫోన్ చేసి మరీ మమ్మల్ని బెదిరిస్తున్నారా? ఆ క్యారెక్టర్ లేని అమ్మాయి బిడ్డని తీసుకువచ్చి మా ఇంటి వారసుడని నిరూపించాలనుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. మమ్మల్ని ఎదుర్కోవటం అంటే కొండని ఢీకొట్టడం, అర్థమవుతుందా? ఇంకొకసారి నీ కూతురు కోసం ఫోన్ చేయటం, వారసుడు పుట్టాడంటూ అక్రమ సంతానాన్ని మాకు అంటగట్టడం లాంటివి చేశారంటే అయిపోతారు మా చేతుల్లో. ఫోన్ పెట్టేరా అని కోపంగా అరిచారు సుశీల గారు. అప్పటికే ఆవిడ మాటలకి వసుధార మనసు పూర్తిగా ముక్కలైపోయింది. ఫోన్ పెట్టేసే ముందు సుశీల గారు మళ్ళీ, ఈ మాటలన్నీ నేను అన్నవి కాదు, స్వయంగా మా రిషి అన్న మాటలు. మీరు చెప్పిన రాత్రి వాడు పూర్తి స్పృహలోనే ఉన్నాడు. మీరు చెప్పిన నైట్ అసలేమీ జరగలేదని పక్కాగా బల్లగుద్ది మరీ చెప్పాడు. ఎవరి జీవితం నాశనం చేయలేదని మరీ మరీ చెప్పాడు. మీ గురించని అడిగితే మాత్రం మీలాంటి వాళ్ళ గురించి రిషితో చెప్పటం ఇష్టం లేక మేమే ఆగిపోయాము.
ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మరోసారి మమ్మల్ని వెర్రోళ్ళని చేద్దామని అనుకుంటున్నావా? నీ కూతురు ఎవడి పక్కన పడుకుని బిడ్డని కన్నదో వాడి దగ్గరికి వెళ్ళి వాడి చేతిలో పెట్టు ఆ బిడ్డని. మాకు అంటగట్టడం కాదు. ఇంకొకసారి ఆ బిడ్డ మా ఇంటి వారసుడని అంటే నాలుక తెగిపోతుంది, గుర్తుంచుకో. ఇంకొకసారి ఫోన్ చేయకు నీ క్యారెక్టర్ లేని కూతురు కోసం అని పదే పదే వసుధారని తక్కువ చేసి మాట్లాడుతూ రిషి ఈ మాటలన్నీ అనమన్నాడు అన్నట్టు చెప్పి వాళ్ళ మనసుల్ని పూర్తిగా విరిచేసి ఉన్న చివరి హోప్ని కూడా తీసేశారు సుశీల గారు. ఫోన్ కట్ అయిన బీప్ సౌండ్కి వసుధార విరక్తిగా నవ్వుతూ, అందుకే డాడీ నేను చెప్పాను వాళ్ళలాంటి రాక్షసుల గురించి ఏం మాట్లాడుకోకూడదు అని. నా బిడ్డ ఎలాంటి అక్రమ సంతానం కాదు, వాళ్ళు చేసిన మోసానికి గుర్తు. ఏ DNA టెస్ట్లంటూ వెళ్ళినా సాక్ష్యాలు తారుమారు చేయగల సమర్థులు వాళ్ళు అని అంటుంటే ధర్మేంద్ర గారు కన్నీళ్లతో, వీళ్ళు మరీ ఇంతలా దిగజారిపోతారని అనుకోలేదు వసు, అలా చెప్తేనన్నా దిగి వస్తారు అనుకున్నాను. ఇంకెప్పటికి వాళ్ళ గురించి ఎత్తన వసు నేను, సరేనా? మన జీవితం మనది, వీడు మనకేమైనా బరువా? మన జీవితంలోకి వచ్చిన ఒక బంగారం, వీడికి అన్నీ మనమే అయిపెంచుదాము అని అన్నారు. సరే డాడీ, జరిగింది మర్చిపోదాం, మనం ఇంతకి ఎక్కడికి వెళ్తున్నాము అని కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది వసుధార నార్మల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ. ధర్మేంద్ర గారు వసుధార మొహంలోకే చూస్తూ హైదరాబాద్ అనగానే వసుధార షాకింగ్ ఫేస్ పెట్టి, అక్కడికెందుకు డాడీ? ఆ సిటీని చూసినా తలుచుకున్నా నాకు జరిగింది గుర్తుకు వచ్చి నేను కుమిలిపోవటానికా? అసలు అక్కడికి వెళ్ళటమే నాకు ఇష్టం లేదు, వేరే ఎక్కడికైనా వెళ్దాం అని అంటుంటే ధర్మేంద్ర గారు వసుధార చేతిని పట్టుకుని, వాళ్ళ కోసం వెళ్ళటం లేదు వసు, వేరే సిటీకి వెళ్తే మనం సర్వైవ్ అవ్వలేమేమో, కొత్తగా పెట్టే బిజినెస్ హైదరాబాద్ అయితే త్వరగా క్లిక్ అవుతుందన్న ఆశతో వెళ్తున్నాము, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదురా, నాకు మాట ఇవ్వు వసు అని చేయి ముందుకు చాపి, ఇక నువ్వు నీ స్టడీస్ కంటిన్యూ చేయాలి, నువ్వు కన్న జాబ్ కలని నెరవేర్చుకోవాలి, నా కూతురు వసుధార అని నేను గర్వంగా చెప్పుకోవాలి, నన్నందరూ వసుధార తండ్రిగా గుర్తించాలి అని అన్నారు.
వసుధార నిర్లిప్తంగా, ఎందుకు డాడీ? చదువుకొని ఏం చేయాలి నేను? ఆ చదువుకునే చోట కూడా ఈ రిషి వాళ్ళు ఉంటే నేనేమైపోవాలి? ఒకసారి బలైపోయాను, పదే పదే బలవమని చెప్తున్నారా? వద్దు డాడీ, నాకు ఏ చదువులు అక్కర్లేదు, నేను ఇలానే ఉంటాను అని అంది. ఈ నీ నిర్ణయం నాకు నచ్చటం లేదు వసు. నా కూతురు ఫైర్ బ్రాండ్లా ఉండాలి, అందరినీ గడగడలాడించాలి. ఎలా అయితే ఇప్పటి వరకు ధైర్యంగా అన్నిటినీ ఎదుర్కొన్నావో అలానే ఎదుర్కోవాసు. వర్షిత్ బాధ్యత నాది, కానీ నా కూతురు చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్నది నా కోరిక. ఈ తండ్రి కోరిక తీర్చలేవా అని అడిగారు. అప్పటికి వసుధార మనసు పూర్తిగా విరిగిందని అర్థం చేసుకుని ఇలా అయినా కనీసం నార్మల్ అవుతుందన్న ఆశతో వసుధార అప్పటికే తన తండ్రిని చాలా బాధ పెట్టిందని, ఆయనని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక, సరే డాడీ మీ ఇష్టం, కానీ నేను ఇక ఇంజనీరింగ్ వైపు వెళ్ళలేను. అది తలుచుకున్న ప్రతి రాత్రి ఆ కాలరాత్రి గుర్తుకు వస్తుంది నాకు, అందుకే డిగ్రీ చేస్తాను అని అంది. దానికి ధర్మేంద్ర గారు కూడా ఒప్పుకున్నారు. మరో వారం రోజుల్లో హైదరాబాద్ షిఫ్ట్ అయిన ఇద్దరు బాబునే లోకంగా అనుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. బాబుకి పేరు పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు వసుధార తనకి బాగా నచ్చిన వర్షిత్ పేరు పెట్టాక తెలుస్తుంది అందులో రిషి అన్న పేరు కూడా కలిసిందని. పేరు మార్చాలి అనుకున్న ధర్మేంద్ర గారు తనని కసిరి, పేరులో ఏముంది వసు, వర్షిత్ ఎంత చక్కగా పేరు, ఎంత చక్కని పేరు, అలానే ఉండనివ్వు అని అన్నారు. ఇక వసుధార సైలెంట్ అయిపోయింది ఆయన మాటలకి. అలా 6 నెలల తర్వాత ఒకానొక రోజు రిషి మేఘనల పెళ్లి వార్త హైదరాబాద్ మొత్తం మారుమోగింది. ఆ విషయం తెలిసిన వసుధారలో ఏమాత్రం రియాక్షన్ లేదు. అప్పటికే రిషి మీద పీకల వరకు అసహ్యాన్ని పెంచుకొని ఉండటం వలన ఇక ధర్మేంద్ర గారు పట్టించుకోలేదు. వాళ్ళు చేసిన మోసం వలన రిషి కావాలని తన కూతుర్ని మోసం చేశాడని నమ్మటం వలన అప్పుడే ధర్మేంద్ర గారు వర్షిత్ బాధ్యత తనది అంటూ మాట తీసుకుని డిగ్రీ కాలేజ్లో జాయిన్ అవ్వమన్నారు వసుధారని. కానీ వసుధార హైదరాబాద్లో చదువుకోవటం ఇష్టం లేక, నేను ఒంటరిగా వైజాగ్ వెళ్తాను డాడీ, ఇక్కడ ఉండటం నాకు చాలా భారంగా అనిపిస్తుంది. కనీసం ఒక 3 సంవత్సరాలైనా వీటన్నిటికీ దూరంగా కొంచెం ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది అని అడిగింది. తప్పకుండా వసు, నీ ఇష్టం అంటూ అప్పటికే డిగ్రీ కాలేజీ స్టార్ట్ అయ్యి ఉండటంతో ఆల్రెడీ 3 మంత్స్ క్లాసెస్ కూడా కంప్లీట్ అవ్వటంతో వసుధారని మధ్యలోనే జాయిన్ చేశారు ధర్మేంద్ర గారు. వైజాగ్ చాలా నార్మల్గా ఉండే చిన్న కాలేజ్లో, అలాగే హాస్టల్లో ఉండేటట్టు అరేంజ్ చేసి వచ్చేశారు.
అప్పటి నుంచి వసుధార అక్కడే ఉండి చదువుకుంటూ అప్పుడప్పుడు వర్షిత్ కోసం వస్తూ డైలీ వర్షిత్ కోసం వీడియో కాల్ చేస్తూ తన లోకమే ధర్మేంద్ర గారు వర్షిత్ మాత్రమే అన్నట్టు మారిపోయింది. అలా సెకండ్ ఇయర్కి వచ్చిన వసుధారకి ఆ సంవత్సరమే జాయిన్ అయిన రిషి కనిపించటం, తను అసలు తెలియనట్టు బిహేవ్ చేయటం చూసి రిషి మీద అసహ్యం ఇంకొక 100 రెట్లు పెరిగిపోయి ఎలా అయినా రిషికి బుద్ధి చెప్పాలనుకుని ప్రేమ నాటకం ఆడటం, తర్వాత నిజం తెలుసుకుని కలిసిపోవటం జరిగింది. ఇది రిషి జరిగింది అని వసుధార కన్నీళ్లు తుడుచుకొని బొంగురుపోయిన గొంతుతో అంది, పాత జ్ఞాపకాలన్నీ కొత్తగా తన మనసు మీద దాడి చేయటంతో. Thank you for listening and please like, share, comment and subscribe.